మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.
ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ శాఖ ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం ఆధ్వర్యంలో sangareddy జిల్లాలో ఆయిల్ పామ్ పంట అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ సదస్సులో ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య పాల్గొన్నారు. ఆయిల్ పామ్ పంట ఆర్థికంగా లాభదాయకం. దీని నీటి వనరులు ఉన్న ప్రాంతాల్లో ఈ పంట విస్తరణకు రైతులు ముందుకు రావాలి. ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ, ప్రోత్సాహక పథకాలు రైతులకు ఎంతో మేలు చేస్తాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఉద్యాన శాఖ అధికారి, పట్టు పరిశ్రమ శాఖ అధికారి, సహకార సంఘాల ప్రతినిధులు, రైతులు, పిఏసిఎస్ సెక్రటరీలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కాబట్టి భయపడిన అవసరం లేదు, ఇది రైతులకు బాగా ఉపయోగించే పంట కాబట్టి దాన్ని ముందుకెళ్ళండి అని సారు వాళ్ళకు ధైర్యాన్ని ఇవ్వడం జరిగింది జరిగింది ఇవ్వడం జరిగింది. అలాగే కూడా అలాట్ చేయడం జరిగింది. ఒక్కొక్క పిఎస్సిఎస్కి వచ్చేసి హండ్రెడ్ ఏకర్స్ పిఎస్సిఎస్ ఉండగా మనకు ఇక్కడ వచ్చేసి sangareddy జిల్లాలో యాభై మూడు పిఎస్సి యాభై మూడు సెక్రటరీస్ వచ్చే రాష్ట్రానికి మొత్తానికి ఒక ఐదు సంవత్సరాల్లో four point three three six lakhs hectare target ఇవ్వడం జరిగింది. దాంట్లో sangareddy జిల్లాకు వచ్చేసి మనకు రెండు వేల ఏడు వందల యాభై నాలుగు ఎకరాలు మనకి ఇంకా మిగిలి ఉంది. దానికోసమని మన ఈ రీసోర్స్
సిపాలి ఫార్మర్కి అనే ఉద్దేశంతో తీసుకొచ్చి డిస్ప్లే పెట్టాము. అలాగే ఖమ్మంలో పెద్ద గేదెలు కూడా తీసుకొచ్చి ఫ్రూటింగ్ ఎట్లా వస్తుంది అనే దానికోసం డిస్ప్లే కూడా అరేంజ్ చేశాము. సో
ఇది థర్డ్ ఇయర్ ఇంకా పెద్దగా వస్తుంది కదా బంచ్
దాన్ని అది హార్వెస్టింగ్ మెచ్యూరిటీ హార్వెస్టింగ్
ఎలాంటి డౌట్ అవసరం లేదు, వస్తుంది.
గ్యారంటీ వస్తుంది.
ఐదేళ్ల తర్వాత ఆ వాతావరణం అదే. లోపల ఏంటి అంటే కొబ్బరికాయ మొత్తం దీనికైనా వాడతారా? అలాగే బంచ్ అంతా ప్రాసెస్ చేసినప్పుడు బట్ ఇవన్నీ కూడా it can happen only మీ కంపెనీలో కూడా ఎక్కడ రెడీ అయిపోయింది.
Good afternoon. ఈరోజు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ఆ, మనము అందరూ ప్యాక్స్ సెక్రటరీస్కి ఎందుకు పెట్టుకున్నాము అంటే మీ ద్వారా రైతులకి ఇన్ఫర్మేషన్ చాలా ఫాస్ట్గా అండ్ విత్ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ రిలయబిలిటీతో పాటు వెళ్తుంది అనే ఉద్దేశంతో మీకందరికీ ఫస్ట్ అవగాహన కల్పించాలనుకున్నాము. ఇప్పటి వరకు జిల్లాలో మనకి టార్గెట్ మొత్తం చూసుకుంటే ఈ సంవత్సరానికి three thousand seven hundred acres మనం చేయాలి అని టార్గెట్ ఉంటే ఈ ఇయర్ మాత్రమే మనం ఫోర్టీన్ హండ్రెడ్ చేసుకున్నాము. గత సంవత్సరాలతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మొత్తం ఒక twenty seven hundred three thousand acres దాదాపు మనము ఇప్పటికే ఆయిల్ పామ్ కింద మనం కన్వర్ట్ చేసుకున్నాం. కానీ ఇప్పటి వరకు చేసిన ఎఫర్ట్ మొత్తం కూడా హార్టికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, అలానే కొంచెం మన ఎంపీడీఓస్, అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ వీళ్ళు పెట్టిన ఎఫర్ట్ ద్వారా వచ్చిన రిజల్ట్ ఇది. కానీ ఇప్పుడు ఇంకా మనం రిమైనింగ్ టార్గెట్ ఏదైతే ఉందో అది మీట్ అవ్వాలి అంటే రైతుల్ని రోజు పలకరించే వాళ్ళు, రోజు వాళ్ళకి నమ్మకం ఇచ్చేవాళ్ళు, ఎందుకంటే మీ దగ్గర వాళ్ళు లోన్ అనే కాదు, ఫర్టిలైజర్, సీడ్ ఇట్లాంటి వాటికి అన్నిటికీ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటారు కాబట్టి ప్యాక్స్ నుంచి అయితే ఈ ఎఫెక్ట్ ఇంకా ఉంటుంది అని చెప్పి ఈరోజు పెట్టుకున్నాం మనం. సో ఇప్పటికే ఆయిల్ పామ్ గురించి టెక్నికల్గా అండ్ మనకి ఫైనాన్షియల్గా కూడా ఎట్లా బెనిఫిట్ ఉంటుంది అని బోత్ డిహెచ్ఎస్ఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు అందరూ కూడా మీకు చెప్పడం జరిగింది. సో క్వశ్చన్ ఆన్సర్ రౌండ్ ఏదైనా తీసుకున్నారు కదా, ఇంకో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా ఈ ప్రోగ్రామ్ అనేది ఏదో మనం రెగ్యులర్గా వెజిటబుల్ పంటలు కానీ ఫ్రూట్స్ పెట్టేలాగా కాదు, ఒక సీజన్ చేసేసి మళ్ళీ తీసేస్తామని కాదు. ఇది continuous programme. Government of India and Government of Telangana ఇద్దరు ఒక చట్టంతో పాటు కంటిన్యూస్గా నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ మనకి ఎకనామిక్ అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉండటానికి ఈ ప్రోగ్రామ్ టేకప్ చేస్తున్నారు అగ్రికల్చర్లో. సో దీని నుంచి వచ్చే బెనిఫిట్స్ చాలా ఉన్నాయి మనకి. ఆ ఏరియాలో క్రాప్ డైవర్సిటీ అని అలాంగ్ విత్ అష్యూర్డ్ రేట్స్తో పాటు పర్చేజ్ ఏదైతే ఉంటుందో, రెండోది మనకి కావాల్సిన టెక్నికల్ సపోర్ట్ కోసం హార్టికల్చర్ ఆఫీసర్స్ అవ్వచ్చు, ఏఓస్ అవ్వచ్చు, అందరికీ కూడా ట్రైనింగ్స్, మల్టిపుల్ ట్రైనింగ్స్ ఇవ్వడం జరిగింది. And last but not the least మనకి కంప్లీట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, మనం ఏ క్రాప్ అయినా తీసుకుంటే దానికి బ్యాక్ ఎండ్, ఫ్రంట్ ఎండ్ అనేది కూడా చూస్తాం. సో ఈ కేసులో రైతుకి కావాల్సిన మొక్కలు కూడా మన గవర్నమెంట్ నర్సరీస్లోనే మనం అందిస్తూ.
మీ బిజినెస్ ప్రమోషన్ యాడ్స్ కోసం లేదా పుట్టినరోజులు, వివాహ వార్షికోత్సవాలు, పదవీ విరమణలు మొదలగు అన్ని కార్యాలకు.
మా సిక్స్ నైన్ టీవీని సంప్రదించగలరు.